హలో అందరికీ, ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సో ఈరోజైతే ఇలా ఓల్డ్ వెడ్డింగ్ కార్డ్స్ అయితే ప్రతి ఒక్కరింట్లో ఉంటాయి కదా. సో వీటిని యూజ్ చేసి ఒక మంచి DIY చూపిస్తాను, చూసేయండి. దీని ప్లేస్లో మీరు కార్డ్బోర్డ్ అయినా యూజ్ చేసుకోవచ్చండి, ఇది లేకపోతే, లేదంటే కార్డ్బోర్డ్ లేదంటే ఇలా ఇది దీంతో అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇలా ముందుగా మనకు కావాల్సినవి అయితే ఇలా wedding card, double set tape, Fevicol, ఇంకా కత్తెర, scale, pencil, tissue, sketches, white paper, ఇంకా అగ్గిపెట్టె. సో ఇవైతే మనకు కావాల్సినవండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫైనల్గా ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోకండి. లోపల వైపు ఇలా స్ట్రాంగ్గా ఉంటుంది కదా, సో కార్డ్ అయితే ఇలా ఒకటి తీసుకున్నాను. సో దీన్ని వీడియోలో చూస్తున్నట్టుగా మెజర్మెంట్స్ అయితే మీకు షేర్ చేస్తాను. సో ఇలా ముందుగా అయితే 1 ఇంచు గ్యాప్తో అటు ఇటు కూడా ఇలా లైన్ వేసుకోవాలండి. నెక్స్ట్ పైన వైపు వీడియోలో చూపిస్తున్నాను కదా, సో ఇలా 3 సెంటీమీటర్ వదిలేసి ఇలా లైన్ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ ఆ 3 సెంటీమీటర్ లోపలనే ఇలా 1 సెంటీమీటర్ వచ్చేలాగా చూసుకొని దానికి ఇంకో లైన్ వేసుకోవాలి. నెక్స్ట్ సేమ్ ఇలా మిడిల్లో కూడా సేమ్ మనము అటు ఇటు కూడా బాక్స్ లోపల వచ్చేలాగా మిడిల్లో వచ్చేలాగా అయితే చూసుకొని నాకైతే ఇలా 12 సెంటీమీటర్ అయితే వచ్చింది మిడిల్లో అయితే. సో దాన్ని అయితే ఇలా మార్జిన్ వేస్తున్నాను, లైన్ వేస్తున్నాను. సో నెక్స్ట్ కిందకి ఇంకా 1 సెంటీమీటర్ గ్యాప్ ఇచ్చుకుంటూ ఇలా సేమ్ పైన ఇలా మార్జిన్ వేసాము, సేమ్ ఇలానే కింద కూడా ఇలా వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా సైడ్స్ కూడా ఇలా హాఫ్ సెంటీమీటర్ గ్యాప్తో ఇలా బాక్స్ లాగా అయితే ఇలా వేసేసుకోవాలి. కింద పైన కూడా అటు సైడ్ కూడా అలానే వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా మిడిల్లో ఇప్పుడు మిడిల్లో బాక్స్ వచ్చేలాగా చూసుకోవాలన్నమాట. మిడిల్లో సేమ్ మనకి బాక్స్ వచ్చేలాగా అటు ఇటు కూడా సేమ్ గ్యాప్ వచ్చేలాగా చూసుకుంటూ మనమైతే ఇలా మిడిల్లోకి నాకైతే అటు ఇటు కూడా 3 సెంటీమీటర్ గ్యాప్ వచ్చింది. సో ఇలా అయితే వేసుకున్నాను బాక్స్ లాగా. సో చూసుకోండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మనం స్కేల్ తోటి మెజర్మెంట్స్ అనేది చూసుకుంటూ వేసుకోవాలన్నమాట. సో పర్ఫెక్ట్గా వస్తాయి ఇలా మనం వేసుకున్నామంటే. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, అస్సలు అర్థం కాదు లేదంటే. ఇప్పుడైతే ఇలా బాక్స్ వేసాం కదా, సో ఇట్లా దీన్ని అయితే మనం కరెక్ట్గా చూసుకొని కట్ చేసుకోవాలి. మనకి ఎలా వీలుంటే అలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం కింద ఇలా డ్రా చేసుకున్నాం కదా లైన్, సో దాన్ని అయితే ఇలా కట్ చేసుకోవాలి. ఓన్లీ కింద వైపు మాత్రం ఇలా కట్ చేసుకొని ఇంకా సైడ్స్కి ఉన్నాయి కదా ఇలా మార్జిన్ కొట్టాం కదా, సో దాన్ని కూడా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. సో మిడిల్ పార్ట్ మాత్రం ఇలా వదిలేసేయండి. నెక్స్ట్ మిడిల్లో బాక్స్ లాగా వేసాం కదా, సో దాన్ని కూడా చూసుకుంటూ మనం మనకి వీలుగా ఎలా ఉంటుందో సో దాంతో అయితే నేనైతే ఇలా కత్తెరతోనే ఇలా కొంచెం హోల్ పెట్టేసి ఇలా కట్ చేసుకున్నాను. ఈజీగా వచ్చేసింది. మీరు కూడా ట్రై చేయండి అలానే. సో కొంచెం అటు ఇటు పోయినా మనకైతే మంచిగా కనిపించదు అనమాట. సో ఇలా మంచిగా బాక్స్ అయితే ఇలా కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనం టిష్యూని అనమాట, టిష్యూని యూజ్ చేసుకోవాలి. సేమ్ మనం ఈ బాక్స్ కట్ చేసుకున్నాం కదా, సో అదే సైజులో కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ ఇలా టిష్యూని అయితే వన్ లేయర్ లాగానే కట్ చేసుకోవాలన్నమాట. అలా కట్ చేసుకున్న దాన్ని ఇలా ఫెవికాల్ తోటి ఇలా లోపల వైపు ఇలా స్టిక్ చేసుకోవాలి. మనం ఇలా బాక్స్ లాగా మనం పైన లైన్ వేసుకున్నాం కదా, సో మనం ఇలా ప్రెస్ చేసామంటే మంచిగా బాక్స్ లాగా వచ్చేస్తుంది అనమాట. సో స్టిఫ్గా ఉంటుంది కదా, సో ఇదైతే మనం ఎలా పెడితే అలా స్టిఫ్గా అయితే ఉంటుంది. ఇలా కట్ చేసుకొని టిష్యూని అయితే ఫెవికాల్ తోటి అంటించేసుకోవాలి. నెక్స్ట్ మనం మంచిగా ఇంకో వైట్ పేపర్ తోటి మనకి నచ్చిన డ్రాయింగ్ కానీ లేదంటే ఏదైనా మనం హ్యాపీ బర్త్డే అనేసి ఇలా కేక్ కానీ ఇలా డ్రా చేసుకోవచ్చు. నేనైతే ఇలా సింపుల్గా డ్రా చేసుకొని ఇలా ఫెవికాల్తో అయితే ఇంకో సైడ్ కింద వైపు మాత్రం అలా స్టిక్ చేశాను అనమాట. టిష్యూని ఇలా ఫెవికాల్ తోటి స్టిక్ చేసాం కదా, స్టిక్ చేశాక మనం పైన డబల్ సైడ్ టేప్ ఉంటుంది కదా, సో 4 సైడ్స్ కూడా డబల్ సైడ్ టేప్ అయితే పెట్టేసుకోవాలి. అప్పుడైతే అది స్ట్రాంగ్గా స్టిఫ్గా ఉంటుంది. లాస్ట్లో మీకే అర్థమవుతుంది అది ఎందుకు పెట్టానో కూడా. సో ఇలా డబల్ సైడ్ టేప్ అయితే ఇలా 4 సైడ్స్ పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇందాక చెప్పాను కదా, ఇలా వైట్ పేపర్తో మనకి నచ్చినట్టు డ్రా చేసుకొని ఇలా కలర్స్ కానీ పెయింట్ కానీ ఇంకా మనకి నచ్చినట్టు వేసుకోవచ్చు అనమాట. సో నేనైతే సింపుల్గా ఇలా హ్యాపీ బర్త్డే అనేసి ఇలా స్టిక్ చేసేసుకున్నాను ఇలా డ్రా చేసుకొని. సో నెక్స్ట్ మనం ఇలా బాక్స్ అయితే ఇలా క్లోజ్ చేసుకోవాలి. సో దానికోసమని ఇలా ఫెవికాల్తో క్లోజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇలా బాక్స్ కిందలా మనం లైన్స్ వేసుకున్నాం కదా, సో దాన్ని అయితే ఇలా సేమ్ లైన్ ఉన్న చోటు ఇలా ఫోల్డ్ చేసామంటే మంచి బాక్స్ లాగా రెడీ అయిపోతుంది. సో అటు ఇటు కూడా ఫెవికాల్ తోటి ఇలా స్టిక్ చేసామంటే స్టిఫ్గా ఉంటుంది. ఇప్పుడు పైన వైపు ఉంది కదా, సో క్లోజ్ చేయడానికి దానికైతే ఒక డబల్ సైడ్ టేప్ పెట్టేస్తే సరిపోతుంది. నా దగ్గర సరిపోలేదండి, అయిపోయింది, చూసుకోలేదు. సో నేనైతే ఇలా కొంచెం పేపర్ తీసుకొని అలా అయితే స్టిక్ చేశాను ఫెవికాల్తో. అదైతే కొంచెం టైం పడుతుంది కదా, సో అలా కనిపిస్తుంది మీకైతే. సో నెక్స్ట్ ఇలా అగ్గిపెట్టె ఉంటుంది కదా, సో సైడ్కి, సో దాన్ని అయితే ఇలా స్టిక్ చేశాను బ్యాక్ సైడ్. ఇంకా ఒక 2 పుల్లలు కూడా ఇలా పెట్టేశాను సో బ్యాక్ సైడ్. సో మనం ఎవరికైనా ఇలా చేసి వాళ్ళకి గిఫ్ట్గా ఇచ్చామనుకోండి, సో గిఫ్ట్స్ అయితే అవి యూజ్ చేస్తే మర్చిపోతూ ఉంటారు. సో ఇలా చేసి ఇచ్చామంటే ఇవి లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది. అలాగే ఇవి బయట కూడా అస్సలు దొరకవు మనం చేస్తే కానీ. సో ఐడియా నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.